కై కూర్చుంటే అమ్మో మొగోళ్ల ప్రాణానికి వచ్చిందయా నందామయ గురుడ నందామయ, మొద్దోడు చెప్పింది జరిగేనయా, ఈ మొద్దోడు చెప్పింది జరిగేనయా అమ్మో.
ఒరే ఒరే వచ్చేసాం, ముయ్యి నోరు.
అరే అరే, మాట చెప్పి రాగానే మా యందు దయించి మర్యాదగా వచ్చారు. కూర్చోండమ్మా, కూర్చోండి. కాఫీ తాగుతారా?
ఏం వద్దు. అమ్మాయి ఎక్కడా?
లోపలుంది, ఎల్లి చూడండమ్మా.
అమ్మా, అమ్మాయికి ఎదురు నాలుకలు ఉంటాయేమో జాగ్రత్త చూడమ్మో.
చిచ్చి, మంచాలకి మండిగాలికి రా ఎదురు నాలుకలుండేది. ఈ అమ్మాయిరా, చూసావా, బావుందా?
ఓ ఎర్రగా మేకలాగుందమ్మా.
నోరు ముయ్యి.
అమ్మాయి నచ్చిందమ్మా?
ఓ పిల్ల రత్నంలాగుంది.
అబ్బాయికి నచ్చిందా?
నాకు నచ్చితే వాడిదేముందండి, వాళ్ళ నాన్నకు నచ్చాలిగా.
అమ్మా, నా పెళ్ళాం నాన్నకు నచ్చేది ఏందమ్మా?
చిచ్చి, నీకు బుద్ధి లేదురా.
బాబు, నీకు నచ్చిందా అమ్మాయి?
నాదేముంది, ఊళ్ళో కుర్రోళ్ళకి నచ్చాలిగా, నా స్నేహితులకులే.
చిచి, అదేంది?
నీ నోరు బడా, ఊరుకోరా.
అమ్మా, నువ్వు కూడా ఓసారి అబ్బాయి నటెళ్ళి అడుగమ్మా.
ఎట్లుందిరా పిల్ల?
భలే ఉందమ్మా. నాటు పొగాకంత ఘాటు లేదు కానీ దొర పొగాకంత ధరపడుద్ది పిల్ల.
చిచ్చి, ఇదేమన్నా పొగతోటంట్రా?
అమ్మకి అబ్బాయికి నచ్చినట్లేనా?
ఓ
మరి ఆ రెండు ముక్కలు చెవులో వేయండమ్మా.
పండుకో అత్తమ్మ, వేస్తాను.
ఏంట్రా వేసేది?
చెవులో రెండు బొట్లు మందేయమంటుందమ్మా.
మందుగాదురా సచ్చినోడా, కట్నం ఎంతో రెండు ముక్కలు చెవిలో చెప్పమంటున్నారు.
అదే
ఆ అమ్మాయి చదువుకుందా?
ఏదో కొద్దిగా చదువుకుంది. అబ్బాయి
వాడు చదివింది కొద్దేగాని లోకజ్ఞానం గొప్పగా ఉందండి. ఏ పనైనా చేస్తాడు, ఇరుకు బరుకు లేదు.
నిజమేనమ్మా, నాకు లోక జ్ఞానం బస్తాల బస్తాలు ఉంది కదమ్మా. నవ్వుతూనే ఏడుస్తుంటా, కోపం అయితే ఎవరినైనా కొరుకుతా.
నీకేమైనా పుట్టిందిరా ఎరా?
మరి కట్నం సంగతి చెప్పండి.
మొన్న వాళ్ళు లక్ష ఇస్తానంటే చేసుకోలేదు, అడగండి.
నేనన్నీ తెలుసుకున్నా. మీరేమో యాభై వేలు ఇమ్మన్నారంట. అబ్బాయేమో ముందు లక్ష, తర్వాత మూడు లక్షలు అడిగాడంట. మా బోటి పేదవాళ్లు ఏమిస్తారమ్మా? ఈ కట్నాలు ఇయ్యలేక ఎంతమంది ఆడపిల్లల తల్లిదండ్రులు దిగుడు పావుల్లో పడి చస్తున్నారు. మీకేం తెలుసు?
ఈ మాటలు మాకొద్దు గాని మీరు కట్నం ఎంత ఇస్తారో చెప్పండి ముందు.
ఆ సంబంధానికి మీరు అడిగినట్లే యాభై వేలు ఇస్తాను.
నాదేముంది, చేసుకునేవాడిష్టం, ఎంతో వాడే చెప్పాలి.
రెండు లక్షలైతే చేసుకుంటా.
వామ్మో, నన్ను నిలువునా అమ్మినా అంత తేలేను బాబు.
మరి ఇప్పుడు కట్నాలు ఎట్లున్నాయని? పాండపోడికి పాతి వేలు, మూర్చోడికి ముప్పై వేలు, నత్తోడికి నలభై వేలు.
అంత కట్నమా? నేనియ్యలేను. పిల్ల తెలివిగలది, ఇరుగింట్లో పొరుగింట్లో ఏ ఇంట్లో కూడా కూర్చోనెరగదు.
ఎక్కడన్నా తిరగమను, నాకెందుకో యాల ఘాటికి వస్తే సరి. ఏమ్మా?
చిచ్చి, నోరు మూసుకోరా దున్నపోతాడా.
అట్లా అనబాకండి, లేని బిడ్డ చేసుకో బాబు, మంచి తెలివిగల అమ్మాయి.
ఏది ఒక పాట పాడమానండి.
మాకు సంబంధానికి వచ్చినప్పుడు పాడిచ్చే ఆచారం లేదమ్మా. ఇప్పుడేమో అమ్మాయికి వరసైనోళ్లు పాడతారు, పెళ్లి రోజు అమ్మాయే పాడుద్ది. అమ్మా జ్యోతి,
ఏంటత్తయ్యా?
ఒక్క పాటంట పాడమ్మా.
మీకు పాటలంటే ఇష్టమైతే పాడతాను, మాకు కట్నమంటే కష్టమండి తెలుసుకోండి. నేను పాడినాక కాదన్నారా ఊరుకోము, అది మంచి కాదు చెడ్డ, అది మంచి కాదు చెడ్డ.
అమ్మాయి పాట నాకు నచ్చలా, పెళ్లి కూతురు పాడాల్సిందే, లేకపోతే పోతా, నాకొద్దు. లేమా పోతాం ఇంటికి.
బాబు బాబు పోమాకండి, అమ్మాయికి తగిన సిగ్గు.
సిగ్గైతే మెల్లగా పాడమనండి.
నోట్లో నోట్లో పాడమనండి.
బే బే బే.
అమ్మ ఇది మూగిదమ్మో.
నీకు బుద్ధి లేదంటమ్మా. బంగారం లాంటి నా కొడుక్కి మూగదాన్ని అంటగట్టాలని చూస్తారా? చి, లెగరా పోదాం.
బాబు మూగిదైనా అందగత్తె, తెలుగుతో కాపురం బాగా చేసుకుంటుందయ్యా.
చీ, మూగిదాన్నే చేసుకోవటం.
బాబు చేతులు పట్టుకుంటుండా, కాదనబాకండి.
మీ మూగిదాన్ని చేసుకోవాలంటే పిల్లకి రెండు లక్షలు, మూకి మూడు లక్షలు, మొత్తం ఐదు లక్షలు ఇస్తే చేసుకుంటా.
ఏందిరా చేసుకునేది, రారా.
మా అమ్మదేముంది, చేసుకునేది నేను. ఐదు లక్షలు ఇస్తావా?
నేను ఇయ్యలేను బాబు.
కూర్చున్నావేందే అమ్మా, రావే పోతాం, వెళ్తున్నా. ఇస్తావా?
నేనెక్కడ తెచ్చేది బాబు?
వెళ్తున్నా, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు రావే.
ఓరి భగవంతుడా, దేశంలో బియ్యం తగ్గించారు, సారాయి తగ్గించారు, పుట్టే పిల్లల్ని తగ్గించారు, కాని ఏ దేశం ఏ ప్రభుత్వం కట్నాలు మాత్రం తగ్గించలేకపోయారు. చిచ్చి.
అమ్మో మూగిదాన్ని చేయాలని చూసిందమ్మో.
చిచ్చి, నోరు మూసుకోరా సచ్చినోడా. సంబంధానికి వెళ్ళిన కాడ నుంచి ఎచ్చులు మాటలు నువ్వు. పిల్లకు రెండు లక్షలేంది, మూకి మూడు లక్షలేంది, నా నోట్లో వస్తారా జనం. ఇక నా జీవితంలో నీకు సంబంధానికి నీ తోడు రాను. చెంపలేసుకుంటుండా, నీకు పెండ్లి ఈ జన్మలో కాదు.
పెళ్లి కాకపోతేనే మంచిదే, పెళ్ళైన కాడి నుంచి అంతా నరకయాతన. ఏ అమ్మా నా వచ్చి పండకి ఏ చీర కొన్నావని అడిగిందో, నా ముఖానికి చీర కూడానా, ఈ మొల మీద చీరేగా, అదే ఉతుక్కోవటం కట్టుకోవటం. పిచ్చిదైనా ఒక మంగళసూత్రం తెమ్మంటే ఒక మంచి లేదు చెడ్డ లేదు, ప్రొద్దున పోతాడు తెల్లవారుజామున వచ్చి పండుకుంటాడు అని మగోళ్ళని ఆడోళ్ళు ఆడిపోసుకోవటమేగా.
ఏడిసావులే, నోరు మూసుకోరా సచ్చినోడా. ఇదిగో తాళం చెయ్యి, తలుపు తీసి కూర్చో. నేను పెండ్లిళ్ల పేరయ్య దగ్గరికి వెళ్ళి నాలుగు ముక్కలు ముఖాన్ని అడిగొస్తా.
అమ్మా పెళ్ళిళ్ళు పేరయ్య ఇంటికి పోబాక, నేరుగా ఆయన మొండింటికి పో.
పద సరేగాని.